ఇవాళ ఉదయం నుంచి మమ్మల్ని నిర్బంధించారు. మరి మా నాయకులు చాలా మంది కూడా నిర్బంధంలో ఉన్న నాయకులను కలుద్దామని వస్తే కూడా కలవనివ్వలేదు. మరి దానం నాగేందర్ గారిని ఎట్లా పంపించిండ్రు అరికెపూడి గాంధీ గారింటికి? ఆయన ఉదయం 8 గంటలకే 9 గంటలకే పోయి అరికెపూడి గాంధీ ఇంట్లో కూర్చున్నాడు. అంటే కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ లో చేరిన కొంతమంది జంపు జిలానీలకు వాళ్ళకేమో గ్రీన్ ఛానల్ ఎంట్రీ ఇస్తా ఉన్నారు పోలీసులు, మమ్మల్ని ఏమో గృహాల్లో నిర్బంధిస్తున్నారు. నిన్న కూడా ఎగ్జాక్ట్ గా అదే చేసిండ్రు మీరు. పాడి కౌశిక్ రెడ్డి గారినేమో బాధితుడు, ప్రాణభయంతో ఉన్ననేమో అతన్నేమో మీరు నిర్బంధించిండ్రు. ఎవరైతే నిందితుడు అరికెపూడి గాంధీ ఉన్నాడో ఆయనకు మాత్రం గ్రీన్ ఛానల్ ఎంట్రీ ఇచ్చి రెడ్ కార్పెట్ welcome చెప్పిండ్రు. దీనికి మీరే సమాధానం చెప్పాలి డీజీపీ గారు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి హోంమంత్రి, ముఖ్యమంత్రి ఒక్కడే వ్యక్తి, ఆయన్నే రేవంత్ రెడ్డి. ఆయన్నే దీనికంతా స్క్రిప్ట్ ఇస్తున్నాడు. స్క్రిప్ట్ ఇచ్చి వీళ్ళందరినీ కూడా ఆ స్క్రిప్ట్ ప్రకారము దాడులు చేయమని అంటున్నాడు. అందుకొరకు ఇక ముఖ్యమంత్రి దగ్గరికి పోయే అవకాశమే లేదు మాలాంటి వారికి. ముఖ్యమంత్రి దాడులకు ప్రేరేపిస్తున్నప్పుడు, ముఖ్యమంత్రి దాడులకు వ్యూహం రచిస్తా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి మొత్తం అంతా చేసిన తర్వాత ఇల్లంతా కాలిపోయిన తర్వాత ఫైర్ ఇంజిన్ పంపించినట్టుగా ముఖ్యమంత్రి గారు ఇవాళ ఒక పెద్ద జోకేసిండు. తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ ను, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను ఎవరైనా దెబ్బతీస్తే సహించేది లేదని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. నిజంగా తెలంగాణ ప్రజలందరూ కూడా కడుపుబ్బా నవ్వుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు మీ కామెడీ చూసి. తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ ను, తెలంగాణలో ఉండే రాజధాని హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను పెంచింది ఎవరు, తగ్గిస్తున్నది ఎవరు? ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. కేసీఆర్ గారు 14 సంవత్సరాలు వీరోచితంగా పోరాడి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో ఎవ్వరికి కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా, సెట్లర్ అని కాదు, సెట్లర్ కాకపోయినా అసలు సెట్లర్ అనేది చూడకుండా అందరూ తెలంగాణ బిడ్డలే. తెలంగాణలో నీళ్లు తాగి తెలంగాణలో గాలి పీల్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఏ ప్రాంతాల నుంచి, దేశం నుంచి ఏ ప్రాంతాల నుంచి వచ్చినా వాళ్ళందరూ తెలంగాణ బిడ్డలని కంటికి రెప్పలాగా వాళ్ళని కాపాడుకొని మొట్టమొదట కేసీఆర్ గారు చేసింది 700 కోట్లతోని integrated command and control centre పెట్టి 7,000 వాహనాలు సిటీ పోలీసులకు సమకూర్చి దాదాపుగా 10 లక్షల సీసీటీవీ కెమెరాలు పెట్టి ఎంతో మంది దుర్మార్గులను పీడీ యాక్ట్లో పెట్టి వాళ్ళందరినీ, దొంగలను వీళ్ళందరినీ కూడా జైల్లో పెట్టి ఎంతో మంది ఆస్తులను, ధన మాన ప్రాణాలను రక్షించిన ఒక గొప్ప నాయకుడు కేసీఆర్. కానీ మీరు ఈరోజు ముఖ్యమంత్రి అయిన 9 నెలలకే మొత్తం కూడా ఒక్కసారి మరి తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పడిపోయింది, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పడిపోయింది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ నిన్న జరిగిన విషయమే. పోలీసు వాళ్ళే ప్రేక్షక పాత్ర వహిస్తా ఉన్నారు.
మీరు హోంమంత్రి, మీరే ముఖ్యమంత్రి, మరి మీ చేతిలోనే లా అండ్ ఆర్డర్ ఉంది. మరి ఎందుకు మీరు పోలీసులను ఇంతవరకు అధికారుల మీద చర్య తీసుకోలేదు? మీరు నార్సింగి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి నార్సింగ్ పోలీస్ స్టేషన్ ఆయనకి ఛాయ్ ఇచ్చి బిస్కెట్లు ఇచ్చి సకల రాజమర్యాదలు చేసి ఆయనను 35 క్లాస్ 3 కింద స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించాడు. అప్పటికి పాడి కౌశిక్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చిండు పోలీసు వాళ్ళకి 103 కింద. మేము సైబరాబాద్ పోలీస్ కమిషనర్ ఆఫీసులో ఆయనకు మా మీద హత్యాయత్నం జరిగిందని రిపోర్ట్ ఇస్తూనే ఉన్నాం. ఇక్కడ ఆయనను బెయిల్ మీద రిలీజ్ చేసిన ఆయనకు వత్తాసు పలకడానికి దానం నాగేందర్ వచ్చిండు. మరి ఏమి మెసేజ్ చెప్తున్నారు మీరు? అన్ని బెయిలబుల్ సెక్షన్స్ అన్ని పెట్టి ఆయనను స్టేషన్ బెయిల్లో ఇంటికి పంపించేసి 109 ఏదైతే హత్యాయత్నం ఉందో హత్యాయత్నం నింపాదిగా రాత్రి 9 గంటలకు బుక్ చేసిండ్రు. మరి ఇవాళ అరెస్ట్ చేయండి కదా, 24 గంటలైంది, ఒక శాసనసభ్యుడి మీద హత్యాయత్నం జరిగింది, 24 గంటలైంది, నిందితుడు బాజాబ్తా ఉన్నాడు, నిందితుడు దానం నాగేందర్ ఇద్దరు కలిసి వాళ్ళ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. మరి మీ పోలీసులు పంపించి అరెస్ట్ చేయండి కదా, ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? ఆయన డైరెక్ట్ గా ఉన్నాడు కదా. మీ దగ్గర వీడియో ఎవిడెన్స్ ఇచ్చినా, మేము కూడా ఇచ్చినాం కదా వీడియో ఎవిడెన్స్, ఎంతమందిని కొడతా ఉన్నారు, ఎట్లా కొడతా ఉన్నారు, పోలీసులను కొడతా ఉన్నారు. మరి ఎందుకు మీరు ఇంతవరకు మీ పోలీసులను కొట్టినా మీరు అరెస్ట్ చేయరా డీజీపీ గారు? ఇది ఎంత అన్యాయం. మేము కంప్లైంట్ ఇవ్వడానికి పోతే మా మీదనే దౌర్జన్యం చేసి మా మీద 353 ఐపీసీ కిందలాగానో చిల్లర కూతలు కూయడం లేదు, వీధి కుక్కలాగా అరవడం లేదు. చాలా బాధ్యతాయుతంగా భారత రాష్ట్ర సమితి నాయకులు మరి వ్యవహరిస్తున్నారు. నిన్న మేము కౌశిక్ రెడ్డి గారి ఇంటి నుంచి మా వందలాది మంది కార్యకర్తలు, వందల మంది నాయకులు అరికెపూడి గాంధీ ఇంటికి పోయే అవకాశం ఉన్నప్పటికీ కూడా మేము చట్టానికి లోబడి పనిచేస్తున్న పార్టీ కాబట్టి సైబరాబాద్ పోలీసు కమిషనర్ ఇంటికి పోయినాం. మేము అరికపూడి గాంధీ ఇంటికి పోలేదు, అక్కడి నుంచి కేవలం 10 కిలోమీటర్లు, మమ్మల్ని ఎవరు కూడా ఆపేటోళ్ళు కాదు. కానీ మేము అక్కడి నుంచి పోకుండా సైబరాబాద్ పోలీస్ కమిషనర్ ఆ ఇంటికి ఆఫీస్కు పోయినామంటేనే మీరు అర్థం చేసుకోవాలి. అక్కడి నుంచి సైబరాబాద్ పోలీస్ కమిషనర్ దగ్గర కూడా మేము ఏం గొడవ చేయలేదు, కానీ మీ పోలీసు వాళ్ళే మమ్మల్ని వెనక్కి తప్పి మళ్ళీ ఉల్టా పాడి కౌశిక్ రెడ్డి గారి మీద కేసు పెట్టింది.